మీ బర్త్ నెంబర్ ఎంతండి?
సెవెన్ అండి.
ఓ పాలు మీ టికెట్ ఇస్తారా అండి? ఆయ్, మీ సీట్ నెంబర్ సెవెన్ ఏనండి, కానీ కంపార్ట్మెంట్ నైన్ అండి.
సారీ అండి.
ఈ మాత్రం దానికి సారీ చెప్పాలండి.
ఈ అమ్మాయి రా బాలా త్రిపుర సుందరి.
ఈ కాశ్మీర్ పౌడర్ స్మెల్ తో ఆ స్లిమ్ ను జీవితాంతం స్మైల్లో ఉంచేస్తా.
ఈ బాడీ స్ప్రే ఫుల్ కొట్టి ఆ తర్వాత సుందరి కన్ను కొట్టి అలా ఇల్లు తెచ్చుకుంటాను.
ఇదిగో స్వామి, ఆ అమ్మాయి నాకు పడేటట్టు చేస్తే నీకు లడ్డు నైవేద్యం పెట్టి ఊరు మొత్తం పొర్లు దండాలు పెట్టేస్తాను మరి.
ఈ పిట్ట పిట్టలాడే పిట్టను ఫస్ట్ మనమే బుట్టలో వేయాలి.
ముందుగా ఈ పుస్తకాన్ని మనమే సొంతం చేసుకోవాలి.
ఈ మరచెమ్ము మూత ముందు మనమే ఓపెన్ చేయాలి.
ఈ సుందరితో ముందు మనమే మాట కలిపేయాలి.
ఓయ్.
ఓయా.
ఆయ్.
ఇదేం కిక్రా?
అవునండి,
మేము హాయ్ అంటే మీరు ఓయ్ అన్నారండి.
ఆయ్ ఓల్డ్ అండి, ఓయ్ ట్రెండ్ అండి. నా పేరండి కందికట్ల బాలా త్రిపుర సుందరండి. నా ఏజ్ అండి ఇరవై సంవత్సరాల ఇరవై రోజుల ఇరవై నిమిషాల ఇరవై సెకండ్లు అండి. ఆయ్ నా హాబీస్ అండి పుస్తకాలు పురుగునండి. బోరు కొడితే పుస్తకాలు చదవనండి, బోరు కొట్టేదాకా పుస్తకాలు చదువుతానండి. ఓల్డ్ సాంగ్స్ విననండి, న్యూ మూవీస్ చాలా ఇష్టమండి. హాల్లో కొత్త సినిమా రిలీజ్ అయితే చాలండి, మార్నింగ్ షో బుకింగ్ లో బ్యాంగిల్స్ బద్దలవలసిందేనండి. ఆయ్ నాకు ఇష్టమైన కలర్స్ అండి రెడ్, వైట్, బ్లాక్, ఎల్లో. ఒక మాటలో చెప్పాలంటేనేమోనండి ఇంద్రధనుసులో ఉన్న అన్ని కలర్స్ ఇష్టమేనండి. నాకు ఇష్టమైన ప్లేస్ అరకండి, ఇష్టమైన ఐటెం చెరకండి. ఆయ్ అమ్మన్న ఆవకాయన్న చాలా చాలా ఇష్టమండి. మంట పెట్టి వంట చేయడం అంటే నాకు అస్సలు చేత కాదండి, కానీ రెండు ఐటమ్స్ మాత్రం ఎరగదీసేస్తానండి. ఒకటి పెరుగండి, రెండోది మజ్జిగండి. హాయ్ బూస్ట్ నా ఎనర్జీ అండి. బొద్దింకలంటే అలర్జీ అండి బాబు. క్రైమ్ అంటే భయం అండి, కాకరకాయ అంటే ఇష్టమండి. వర్షంలో తడిసి జలుబు చేసినప్పుడు దుప్పటి కప్పుకుని ఆవిరి పట్టుకుంటూ మధ్య మధ్యలో తుమ్ముతుంటే ఉంటుందండి మజా. ఆ మజా అంటే నాకు ఇష్టమండి. ఈ అమ్మాయి గడగడగడగడ మాట్లాడేస్తుందేంటి అని అనుకుంటున్నారా? మన చిన్నప్పటి నుంచి అంతేనండి. మనకి లోపల ఒకటి బయట ఒకటి ఉండదండి, అంత ఓపెనేనండి. గుండెల్లో పుట్టింది గొంతుకులో కొత్తదండి, గొంతుకులోంచి బయటకు వచ్చేద్దండి. ఎవరూ ఆపలేరండి బాబు. రైట్ అయితే తీసుకోండి, రాంగ్ అయితే మానేసేయండి. కానీ అండి వాయిస్ నాది, చాయిస్ మీదండి. నచ్చాలండి. హాయ్, ఏం చెప్తున్నానండి? ఏం చెప్తున్నానండి? ఏం చెప్తున్నానండి?
వాయిస్ మీది, చాయిస్ మాదండి.
హాయ్. సింపుల్ గా చెప్పాలంటే ఇది మన బయోడేటానండి. హాయ్, నేను ఇంజపటి నుంచి వాగుతుంటే మీరు మాట్లాడరండి.
మేము మాట్లాడే ఛాన్స్ ఎక్కడ ఇచ్చారండి? ఏ మాటగా మాట చెప్పుకోవాలి కానండి, మీ మాట పోటెత్తిన గోదావరిలాగా ఉందండి.
మీ నవ్వు తిడ్డేసి తోసుకెళ్తున్న పంట కాలంలో నావలా ఉందండి.
గుడిలో పెట్టుకొని సర్వాంగ పూజలు చేసుకునేంత గొప్పగా ఉందండి మీ అందం.
మీ కళ్ళు మా పొలాల్లో పూసిన గడ్డి పుల్లా ఉన్నాయండి.
గడ్డి పువ్వులతోటి పోల్చర్రా ఎదవని, కలవ పువ్వులతోటి పోలుస్తారా?
మీరు కూడానండి కట్ చేసిన మామిడికాయ ముక్కల్లాగా, అప్పుడే డీప్ ఫ్రిడ్జ్ నుండి తీసిన ఐస్ ముక్కల్లాగా చాలా ఫ్రెష్ గా క్యూట్ గా ఉన్నారండి. I like very much అండి. హాయ్. ఇంతకీ మీరు ఎక్కడి దాకా వస్తున్నారండి?
సామర్ల కోటకి.
అక్కడ మీరు ఏం చేస్తుంటారండి?
ఏం చేయటం ఏంటండి, చదువుకుంటున్నాం.
మరి యూత్ అన్నాక చదువు సంధ్య ఉండాలి కదండి.
భలేగా చెప్పారండి. ఇంతకీ సంధ్య ఎవరండి? మీ గర్ల్ ఫ్రెండా?
సంధ్య అంటే గర్ల్ ఫ్రెండ్ కాదండి బాబు.
మరి
ఫ్లాష్ బ్యాక్ వెళ్ళమంటారా?
ఎల్లండి, లేట్ ఎందుకు మరి?
మాస్ మహారాజా రవితేజకి జై!
మన మిరపకాయకే.
అయ్యో బాబోయ్, చాలా కట్టబడి చేశారండి.
లేదండి, చాలా ఇష్టపడి చేసాం.
అన్నయ్య కోసం మా ప్రాణాలైనా ఇచ్చేస్తామండి.
అవునవును అవునండి. అల్లరి ప్రియుడితో తెరంగేట్రం చేసి సింధూరం దిద్దుకుని ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యంతో ఇడియట్ అనిపించుకున్న బలాదూర్ వెంకీ అండి. అమ్మా నాన్న ఓ తమిళమ్మాయితో జత కట్టేసి ఈ అబ్బాయి చాలా మంచోడైపోతున్నాడు అనుకుంటున్న టైంలో ఫ్లూట్ పట్టాల్సిన కృష్ణ ఖడ్గం చేతపట్టి విక్రమార్కుట్లా రెచ్చిపోయి కిక్ తో నేనింతే ఖతర్నాక్ ని, దుబాయ్ సీన్ని, డాన్స్ సీన్ని, అమితాబ్ కు పెద్ద ఫ్యాన్ అంటూ తన ఘాటుతనాన్ని మిరపకాయక రుచి చూపించి విజృంభిస్తూ వీరగా ఎరగదీస్తున్నా రవి తేజుడండి.
ఏమండే, మీరు కూడా మా అన్నయ్య ఫ్యాన్ ఏంటండి?
ఫ్యాన్ వేసి అంటావేంట్రా? ఆ చెప్పిన స్టైల్ అర్థం కలదా?
స్టైలు లారెన్స్ కదరా.
ఒరేయ్, నీకు దండం పెడతాను, నీ ఎదడోటి సాపరా.
మీరు మా అన్నయ్య ఫ్యాన్ అని మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి.
అవునండి,
నేను అందరి హీరోలకి ఫ్యాన్ అండి.
అయ్యి బాబోయ్, అంతమందా?
ఆయ్, నాకు ఒక్కొక్క హీరో ఒక్కొక్కలా నచ్చేస్తారా.
రానేసింది ఏంట్రా?
రానేసిందంటే బాగా క్లోజ్ అయిపోయింది. అవునవును.
మెగాస్టార్ డాన్సులు చూస్తే పసి పిల్లల దగ్గర నుంచి ముసలాళ్ళ దాకా అందరూ స్టెప్పులు వేయాల్సిందే. కొడితే కొట్టాలి రా సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలి రా రఫ్ ఆడాలి. పాడండి. కొడితే కొట్టాలి రా సిక్స్ కొట్టాలి. ఆపండి, కూకోండి. నరసింహనాయుడు సినిమాలో బాలకృష్ణ సూపర్ గా నచ్చేశాడు. నిన్న కుట్టేసినది, మొన్న కుట్టేసినది, మళ్ళీ కుట్టేసినది గంట చీమ. పాడండి. నిన్న కుట్టేసినది, మొన్న కుట్టేసినది, మళ్ళీ కుట్టేసినది గంట చీమ. నేను పుట్టిందేమో నీ కోసమే, పెరిగింది నీ కోసమే. హే లక్ష్మీ బావ, లక్ష్మీ బావ నిన్నే పెళ్ళాడతా, లక్ష్మీ బావ లక్ష్మీ బావ పెళ్ళాడైపోతా. నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లమ్మా, తోడు పుట్టిన రుణం తీర్చుకుంటానే చెల్లమ్మా. పాడండి. ఆపేశారంటే పాడండి రా.
మేము పాడం.
ఏ?
మీ దగ్గర మేము పాడం. కావాలంటే మా చెల్లెల దగ్గర పాడుకుంటాం. అయినా ఆర్ నారాయణమూర్తి గారి పాట అంటే ఇలా ఉండకూడదు. ఈ ఊరు మనదిరో,
ఈ వాడ మనదిరా,
ఈ పల్లె మనదిరో,
ప్రతి పనికి మనమురో.
ఈ ఊరు మనది, వాడ మనది, పల్లె మనది, పాడ మనది, కత్తి మనది, సుత్తి మనది.
చూసారా అమ్మాయి మనతో ఎలా కలిసిపోయిందో?
కలిసిపోయింది కలిసిపోయింది.
నేను ట్రై చేస్తా.
ఆటలో బుడంకాయలు అంటూ నాకు వదిలేరా.
ఆ సావర్ల కొట్ట మీ ఊరన్నారు, రవితేజ ఫ్యాన్స్ అన్నారు, మరి హైదరాబాద్ ఎందుకు వచ్చారండి?
అబ్బా అది చాలా పెద్ద.
చెప్పావంటే చంపేస్తా నిన్ను.
మీరు చెప్పకపోతే మరి మీకు నాకు అది వద్దులేండి. హాయ్.
అదంటే ఏంటండి?
ఫ్రెండ్షిప్ అండి. ఒక్కదాన్నే అనకాపల్లి దాకా వెళ్తున్నాను, తోడెవరు లేరు కదా అని భయపడుతూ రైలు ఎక్కానండి. ఎక్కగానేమో మిమ్మల్ని చూశానండి. చాకుల్లాంటి నలుగురు సూపర్ కుర్రాళ్ళు తగిలారు. ఫ్రెండ్లీగా ఫ్రెండ్షిప్ చేసుకుంటూ సరదాగా సాగిపోదాం అనుకున్నానండి. హాయ్. ఇప్పుడు మీరేమో నన్ను ఏర్సేసినట్టుగా మాట్లాడుతున్నారు కదండి. మీద నాకు ఫ్రెండ్షిప్ వద్దులేండి. హాయ్.
ఒరే ఫ్రెండ్షిప్ వద్దంటే
ఏమిట్రా?
అయితే చెప్పేద్దాం
చెప్పేద్దాం
చెప్పేద్దాంరా. ఏమండి సుందరి గారు, మీరేమీ బాధపడకండి, మొత్తం మేము చెప్పేస్తాం.
మీరెవరు కాదండి, చిన్నగారు చెప్పాలండి.
ఇంతకు ముందు రా అన్నారు కదండి, ఇప్పుడు అండి అని మమ్మల్ని వేరు చేయటం ఏం బాగోలేదండి.
అయితే చెప్పేరా.
ఇప్పుడు బాగుందండి. మరేమోనండి.